స్థానిక రాజమండ్రి రోడ్లో గల స్థానిక హెల్త్ కేర్ నందు పలు విభాగాలకు వర్తించేలా ఆరోగ్యశ్రీ పథకంలో ప్రారంభించిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగ్గంపేట ప్రాంతంలో సాయి హాస్పిటల్ బ్రాంచ్ ప్రారంభించి పలు వైద్య సేవలు అందిస్తున్న సాయి హాస్పిటల్ అధినేత విజయ్ కుమార్కి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు. ఎమ్మెల్యేగా మొట్టమొదటి ప్రారంభోత్సవం పేదలకు ఉచితంగా వైద్యం అందించే ఆరోగ్యశ్రీని ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీలో గైనకాలజీ, చిన్నపిల్లల విభాగం, జనరల్ సర్జరీ, ఈఎన్టీ వంటి ముఖ్యమైన విభాగాలకు ఆరోగ్యశ్రీ వర్తించడం ఈ ప్రాంత ప్రజలకు శుభపరిణామమని, అదేవిధంగా నేను ఎన్నికల హామీగా ఇచ్చిన కార్పొరేట్ హాస్పిటల్ నిర్మాణానికి విజయ్ కుమార్ కూడా సహాయ సహకారాలు అందిస్తానని తెలపడం సంతోషమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్, ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కందుల చిట్టిబాబు, కొత్త భైరవకృష్ణ, కొత్త కొండబాబు, ముండ్రు ఎర్రబాబు, వేములకొండ జోగారావు, తూలారాము, కందుల బాబ్జీ, కంటే సురేంద్ర, ఎర్రంశెట్టి బాబ్జీ, ఉండవల్లి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రెడీయా?
సార్ అలాగండి.
ఓకేనా?
Okay sir, okay sir, okay sir.
కింద ఉండిపోయాడు.
పక్క రిబ్బన్ మీద కట్టాలి.
ఆరోగ్యశ్రీ ఇక్కడ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఇంటి దగ్గర నుంచి మెయింటెనెన్స్
ఇది ఎలాగ లోపలికి లోపలికి పక్క రిబ్బన్ మీద కట్టాలి.
అదే మన రాము గారు అబ్బాయి అండి.
నువ్వేటమ్మా? రండి రమేష్. కదా నువ్వు? విధానంతో నడపాలి మనం హాస్పిటల్.
చేయొచ్చండి.
చేద్దాం సార్.
ఆయనకి ఆ అవకాశం ఉంది సార్, చేయగలరు ఆయన.
కాన్సెప్ట్ ఉండాలి, సావకాశం డబ్బులు ఉంటే అవతండి.
అదే అనుకున్నాను.
ఆ ఆలోచన ఉండాలి. ఇప్పుడు ఆయనకి ఎక్స్పోజింగ్ చేసుకుంటే ఉండాలి. ఏం మామూలుగా ఉన్న కాడ చాలు, అక్కడ కూర్చుంటే హ్యాపీగా.
యాక్చువల్ మనందరికీ
ఇక్కడ పెట్టక్కర్లేదు.
ఈ గైనిక్
పేషెంట్ పరిగెట్టుకొస్తాడు అక్కడికి. ఆయనకున్న ఎక్విప్మెంట్ ఇది దీనికి.
మన ఏరియాలో గైనిక్ రావాలని.
కానీ ఇక్కడికి రావడంలో మనకి ఎంత సామాన్యుడికి
నెక్స్ట్ ఇక్కడ మెయిన్ ఏంటంటే అండి, నెక్స్ట్ 2 ఇయర్స్లో మేము క్రిటికల్ కేర్ తీసుకొని.
పూర్తిగా క్రిటికల్ కేర్ డెవలప్ చేయాలి. అంటే ఎమర్జెన్సీలో ట్రాన్స్పోర్ట్ అయ్యే లోపల పోయే ప్రాణాలు పోయి చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి.
దానికి నెక్స్ట్ టార్గెట్ అదండి. మెయిన్ వాంటెడ్ have ఈయనకి ఇంకో హ్యాండ్ ఎవరో ఒకరు దొరుకుతారని చూస్తున్నాను. ఆయన ఒక్కరు పాపం పూర్తిగా 24/7 కవర్ చేయలేడు ఆయన. సో ఇంకొకళ్ళు ఎవరో ఒకరు ఉంటే
కుర్రోడండి, ఇప్పటికే ఉంది, 18 అవర్స్ చేయొచ్చును.
వీళ్ళు మిస్సెస్ ఏమో మన ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్.
విధానంతో నడపాలి మనం హాస్పిటల్.
తప్పకుండా చేయొచ్చండి.
చేద్దాం సార్.
ఆయనకి ఆ అవకాశం ఉంది సార్, చేయగలరు ఆయన.
కాన్సెప్ట్ ఉండాలి, సావకాశం డబ్బులు ఉంటే అవ్వదండి.
అదే అనుకున్నాండి.
ఆ ఆలోచన ఉండాలి. ఇప్పుడు ఆయనకి ఎక్స్పోజింగ్ చేసుకుంటూ వెళ్ళాలి అని ఏం మామూలుగా ఉన్న కాడ చాలు, అక్కడ కూర్చుంటే హ్యాపీగా.
పెట్టారంటే
ఇక్కడ పెట్టక్కర్లేదు.
ఈ గైనిక్
పరిగెట్టుకొస్తాడు అక్కడికి. ఆయనకున్న ఎక్విప్మెంట్ ఇది దీనికి.
మన ఏరియాలో గైనిక్ రావాలని.
కానీ ఇక్కడికి రావడం మనకెంత సామాన్యుడికి
నెక్స్ట్ ఇక్కడ మెయిన్ ఏంటంటే అండి, నెక్స్ట్ 2 ఇయర్స్లో మేము క్రిటికల్ కేర్
సత్యకృష్ణ గారు లేక అసలు లేదు.
పూర్తిగా క్రిటికల్ కేర్ డెవలప్ చేయాలి. అంటే ఎమర్జెన్సీలో ట్రాన్స్పోర్ట్ అయ్యే లోపల పోయే ప్రాణాలు పోయి చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి.
దానికి నెక్స్ట్ టార్గెట్ అదండి. మెయిన్ వాంటెడ్ have ఈయనకి ఇంకో హ్యాండ్ ఎవరో ఒకరు దొరుకుతారని చూస్తున్నాను. ఆయన ఒక్కరు పాపం పూర్తిగా 24/7 కవర్ చేయలేడు ఆయన. సో ఇంకొకళ్ళు ఎవరో ఒకరు ఉంటే
కుర్రోడండి, ఇప్పటికే ఉంది, 18 అవర్స్ చేయొచ్చును.
వీళ్ళు మిస్సెస్ ఏమో మన ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్.
ఇది ఒక మహద్ అవకాశంగానే మనం భావించాలి. ఏదైతే సాయి
సాయి హెల్త్ కేర్
హెల్త్ కేర్ ఇక్కడ బ్రాంచ్ పెట్టి దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ వస్తుంది. అతి కీలకమైనటువంటి ఇవాళ ఆరోగ్యశ్రీ పథకం సామాన్యుడు వైద్యం చేయించుకోవడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితులు కావాలనేటటువంటి ఒక ఉద్దేశంతో మన విజయ్ కుమార్ గారు, డాక్టర్ విజయ్ కుమార్ గారు సాయి హెల్త్ కేర్ అధినేత, ప్రభుత్వంలో ప్రయత్నం చేసి ప్రధానంగా గైనకాలజీ ఇది చాలా అవసరమైనటువంటి కార్యక్రమం. సామాన్యులకు ఫ్రీగా గైనిక్ సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించడం కాకుండా డెలివరీ కానీ ఆపరేషన్స్ కానీ అన్నింటినీ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చేసుకునేటటువంటి అవకాశానికి ఇది ఉపయోగపడేటటువంటి పరిస్థితి. అలాగే పుట్టిన పిల్లలకి దాన్ని ముందుగానే గతంలోనే నాతో ఓపెన్ చేయించారు.
పుట్టిన పిల్లలకు వైద్యం చేసేటటువంటి పరిస్థితి, చంటి పిల్లలకి ఆ విభాగం కూడా ఇవాళ ఆరోగ్యశ్రీలోకి వచ్చినటువంటి పరిస్థితి. అలాగే ఆర్థోపెడిక్, ఇది మనకైతే చాలా అవసరం. ఎందుకంటే హైవే మీద ఉన్నాం, మన కళ్ళ ముందే యాక్సిడెంట్లు ఎన్నో జరిగిపోతూ ఉంటాయి. మరి ఈ పరిస్థితుల్లో.